Hello friends, welcome back to jpr kitchen. ఈరోజు వీడియోలో murmurala vadalu మీ ముందు తీసుకొచ్చాను. ఇవి చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయో. లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా మరమరాలని రెండు కప్పులు అయితే తీసుకుంటున్నానండి. దీనిలోనికి వాటర్ పోసుకొని ఇలా మరమరాలన్నీ వాటర్లో మునిగే విధంగా ముంచుకొని ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకొని నాననిద్దామండి. ఇప్పుడు ఒక బౌల్లోనికి పావు కప్పు బొంబాయి రవ్వని, సూజీ రవ్వ అంటారు కదండి, అది పావు కప్పు యాడ్ చేసుకొని దీన్ని రవ్వ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు రవ్వ అంతా చక్కగా సెట్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ వాటర్ ఉంటే సరిపోతుంది. ఇది నానబెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవరు. ఈ మరమరాలు నానిపోయినాయండి. దీన్ని వాటర్ అంతా ఇట్లా పిండేసుకొని మిక్సీ జార్లోనికి తీసేసుకోవాలి. మరమరాలు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నానితే సరిపోతుందండి. రవ్వ అయితే మనకి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానాలి. మనం పోసుకున్న వాటర్ అన్నీ అబ్జర్వ్ చేసుకుంటుంది. చాలా బాగుంటుందండి అలా రవ్వ నానపెట్టుకొని గారెలు చేసుకుంటే. ఇప్పుడు మరమరాలు వేసుకున్న తర్వాత చూడండి, రవ్వ అయితే నానిపోయింది, వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంది. ఇంకో కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కూడా వంపేసుకొని ఈ రవ్వను కూడా మిక్సీ జార్లోనికి అయితే తీసుకోవాలి. ఇలా నానిన రవ్వను కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను పెరుగును తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న స్పూన్ అయితే చిన్నదండి. దీంతో four table four tea spoons తీసుకున్నాను. మీరు పెద్ద స్పూన్తో అయితే రెండు స్పూన్ల పెరుగును తీసుకుంటే సరిపోయింది. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వాటర్ ఏమీ వేయకుండా ఇలాగైతే ఈ కన్సిస్టెన్సీతో మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతటిని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకుందాము. ఇలా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే తురుముకున్న అల్లము, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాక టేస్ట్కి తగినట్లుగా కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని మొత్తం పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీతో కలుపుకుంటే చక్కగా మనకు vadalu వస్తాయి. చూడండి, ఒకటి చేసి చూపిస్తాను. ఇలా చేత్తో నొక్కినా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. పది నిమిషాల తర్వాత ఇలా ఒక కవర్ని తీసుకొని తడి చేసుకొని ఇలాగా పిండిని ముద్దగా చేసుకొని ఈ కవర్ మీద కూడా ఇలా కొంచెం మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా అలా ట్యాప్ చేసుకొని చేసుకుంటే vadalu చాలా చక్కగా వస్తాయి. లేదంటే ఇలా చేత్తో కూడా చాలా ఈజీగా ఈ vadalu చేయొచ్చండి. ఇలాగా థంబ్ ఫింగర్ తోటి ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఇలా హోల్ చేసుకున్నామంటే vadalu చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఇప్పుడు ఆయిల్ని ముందుగానే ప్రీహీట్ చేసుకున్నాను. దానిలోనికి ఈ vadalu అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. చేతి మీద చేసుకున్న వడలైనా కవర్ మీద చేసుకున్న వడలైనా చాలా చక్కగా వస్తాయండి.
ఇవి వెంటనే కలపకుండా కొంచెం వాటంతట అవి పైకి వచ్చిన తర్వాత ఇలాగైతే టర్న్ చేసుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా కలర్ రావడానికి టూ టు త్రీ మినిట్స్ అయితే టైం పడుతుందండి. ఇంతే, మిగతా వడలను కూడా ఇంతే వేసుకొని ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. నేనైతే వీటిని ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. ఇంతే అండి, మన టేస్టీ టేస్టీ murmurala vadalu అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఇవి పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి టేస్ట్. చూడండి, చూసారు కదా ఎంత క్రంచీగా ఉన్నాయో. ఇంతే అండి. మరి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్.